Hanuman director Prasanth Varma Bollywood star actors తో ఓ సినిమా చేయబోతున్నట్లు వార్తలొస్తున్నాయి. హనుమాన్ చారిత్రాత్మక విజయం తర్వాత prasanth varma భారతీయ చలనచిత్రంలో అత్యధిక డిమాండ్ ఉన్న దర్శకులలో ఒకరిగా మారారు. ఈ మూవీలో హీరో తేజ సజ్జా కన్నా డైరెక్టర్ ప్రశాంత్ వర్మకే ఎక్కువ పేరు వచ్చింది. ఈ మూవీ చేసిన తర్వాత ప్రశాంత్ వర్మతో సినిమా చేసే అవకాశం వస్తే బావుండు అని చాలా మంది హీరోలు ఎదురు చూస్తున్నారు. హనుమాన్ విడుదల తర్వాత ఆ మూవీతో ఆయన చేసిన మ్యాజిక్ కి అందరూ ఫిదా అయిపోయారు. అందరూ ప్రశంసల వర్షం కురిపించారు. కాగా అధికారికంగా ప్రకటించినట్లుగా వర్మ ప్రస్తుతం హనుమాన్ సీక్వెల్ కోసం స్క్రిప్టును సిద్ధం చేస్తున్నాడు. Jai Hanuman అనే టైటిల్ తో రూపొందించిన ఈ చిత్రంలో సమిష్టి తారాగణం ఉంది. తేజ సజ్జా తన పాత్రలో హనుమంతుడిగా మళ్లీ నటిస్తున్నాడు. దీని తర్వాత బాలీవుడ్ సూపర్ స్టార్ ranveer సింగ్ ను వర్మ దర్శకత్వం వహిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇది కూడా పౌరాణిక టచ్ లో కూడిన యాక్షన్ డ్రామా చిత్రంగా తెలుస్తోంది. ఈ మెగా ప్రాజెక్ట్ ను రూపొందించడానికి ఉన్నత స్థాయి బాలీవుడ్ ప్రొడక్షన్ కంపెనీలు ఆసక్తిగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మరోవైపు ఫర్హాన్ అఖ్తర్ డాన్ 3 ranveer singh నటించవలసి ఉంది. ఈ మూవీలకు ఆయన ఆల్రెడీ సంతకాలు చేశాడు. అన్ని సజావుగా సాగితే ఈ సినిమాల తర్వాత prasanth varma ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.